జీవితం అమూల్యమైనదని, భద్రతా స్పృహతో ఉండాలని బీటీపీఎస్ సిఈ బిచ్చన్న కార్మికులకు సూచించారు. శనివారం మణుగూరు బీటీపీఎస్ లో 53వ భద్రతా దినోత్సవంను కార్మికుల మధ్య నిర్వహించారు. Telangana State Power Generation Corporation Limited ఆధ్వర్యంలో ఈ భద్రతా దినోత్సవాన్ని నిర్వహించినట్లుగా సిఈ బిచ్చన్న తెలిపారు. కార్మికులు పని సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈ సందర్భంగా వివరించారు. బీటీపీఎస్ కార్మికులు కవి, సింగర్ సిద్దల్ హుస్సేన్ భద్రతా నియమాలపై పాట పాడి అలరించారు. ఈ కార్యక్రమంలో బీటీపీఎస్ భద్రతా సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
చంపుకున్న వాళ్ళు కొందరు, కాళ్ళు చేతులు పోయి చావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటి పాదిని చంపుకున్న వాళ్ళు కొందరు, అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువై అలమటించే పిల్లలెందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో భద్రత పాటించకుండా బలి అయిపోతున్నారు, భద్రత పాటించకుండా బలి అయిపోతున్నారు. రక్షణ సూత్రాలు పాటిస్తే మన బతుకు బంగారం తెలుసుకో, భద్రత నియమాలు ఆచరిస్తే భవితే మనదని తలుచుకో. రక్షణ సూత్రాలు పాటిస్తే మన బతుకు బంగారం తెలుసుకో, భద్రత నియమాలు ఆచరిస్తే భవితే మనదని తలుచుకో. పోయిన ప్రాణం తిరిగి రాదనే జీవిత సత్యం నేర్చుకో. ఒక్కరా ఇద్దరా ఎందరో భద్రత పాటించకుండా బలి అయిపోతున్నారు, భద్రత పాటించకుండా బలి అయిపోతున్నారు, భద్రత పాటించకుండా బలి అయిపోతున్నారు.